అందరికీ నమస్కారం అండి. Welcome to Darshan library. A P D S C two thousand twenty ఫైవ్కి సంబంధించి పాఠశాల విద్యాశాఖ mega D S C two thousand twenty five అని ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసిందండి. మీరు ప్రెస్ నోట్ చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యలో అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు మెగా డిఎస్సి నిర్వహించాలని నిర్ణయించింది. ఏప్రిల్ ఇరవైవ తేదీన మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఉపాధ్యాయ అభ్యర్థులు ఏప్రిల్ ఇరవై తేదీ నుండి మే పదహైదవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. జూన్ ఆరవ తేదీ నుండి జూలై ఆరవ తేదీ వరకు సిబిటి విధానంలో పరీక్షలు నిర్వహిస్తారు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షకు సంబంధించిన పూర్తి సమాచారం అనగా సంబంధిత జీవోలు, ఉపాధ్యాయ పోస్టుల వివరాలు, పరీక్షల schedule, syllabus, notification, help desk వివరాలని ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం జరుగుతుంది. వెబ్సైట్ చూసినట్లయితే A P D S C dot A P C F S S dot in అండి. ఇది పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ద్వారా వచ్చినటువంటి ప్రెస్ నోటు. మీరు చూసినట్లయితే డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. School assistant language, Hindi, English, maths, S A P S, S A B S, S A social, S A physical education S G T పోస్టులకు సంబంధించి పదమూడు జిల్లాలకు సంబంధించి వేకెన్సీ లిస్ట్ ఇచ్చారండి. ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం సంబంధించి కూడా డిస్టిక్ లెవెల్ వేకెన్సీస్ లిస్ట్ ఇచ్చారు. అలాగే జువెనైల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్కూల్స్కి సంబంధించి కూడా వేకెన్సీ లిస్ట్ ఇవ్వడం జరిగింది. టోటల్ పోస్ట్ చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు, సెకండరీ గ్రేడ్ టీచర్ ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, ఫిజికల్ ఎడ్యుకేషనల్ టీచర్ రెండు, గ్రాండ్ టోటల్ పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది అండి. జోన్ వైజ్ వేకెన్సీస్ చూసినట్లయితే department of differently abled schools అండి, స్టేట్ లెవెల్ వేకెన్సీస్ టోటల్ ముప్పై ఒకటి ఉన్నాయి. టోటల్ వేకెన్సీ పొజిషన్ చూసినట్లయితే డిస్టిక్ లెవెల్ పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది, స్టేట్ లెవెల్ జోనల్ లెవెల్లో చూసినట్లయితే రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది, టోటల్ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు వేకెన్సీ ఉన్నాయండి. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్ష షెడ్యూల్ చూసినట్లయితే నోటిఫికేషన్ జారీ అండ్ సమాచార బులెటిన్ ప్రచురణ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఆన్లైన్ ద్వారా ఫీజు చెల్లింపు అండ్ అప్లికేషన్ గడువు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు అండి. మాక్ టెస్ట్ అంటే నమూనా పరీక్ష ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి వెబ్సైట్లో ఉంచుతారు. హాల్ టికెట్ డౌన్లోడ్ ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. పరీక్ష తేదీలు చూసినట్లయితే ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పరీక్షలు సిబిటి విధానంలో జరుగుతాయి. ప్రాథమిక KEY విడుదల అన్ని పరీక్షలు పూర్తయిన రెండో రోజున ప్రాథమిక KEY విడుదల చేస్తారండి. అభ్యంతరాల స్వీకరణ చూసినట్లయితే ప్రాథమిక KEY విడుదల తదుపరి ఏడు రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరిస్తారు. తుది KEY విడుదల చూసినట్లయితే అభ్యంతరాల స్వీకరణ గడువు ముగిసిన ఏడు రోజుల తర్వాత తుది KEY విడుదల చేస్తారండి. మెరిట్ జాబితా విడుదల చూసినట్లయితే తుది KEY విడుదల చేసిన ఏడు రోజుల తర్వాత మెరిట్ జాబితా ప్రకటిస్తారండి. ఇది పాఠశాల విద్యా సంచాలకుల ద్వారా వచ్చిన ప్రెస్ నోట్ అండి. ఇది D S C two thousand twenty five latest update అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.